నువ్వేసే ప్రతి అడుగు జనం కొరకే అన్నా. నువ్వు గర్జిస్తే, నువ్వు గర్జిస్తే, నువ్వు గర్జిస్తే సమర శంఖమవుతుందన్నా. నువ్వు కదిలొస్తే సింహాలే వెనుదిరుగుతాయన్నా. నువ్వు అడుగేసిన నేలంతా బంగారు పాలముంత, నీ వెనకే మేమంతా ఓ సుధీరన్నా. ఏమడిగిన లేదంటూ అననే అనవన్నా, అట్టడుగు వారందరి దేవుడు నువ్వన్నా. సయ్యంటే సయ్యంట మా సుధీరన్నా, నీ వెంటే మేముంటాం మా సుధీరన్నా, నీ వెంటే మేముంటాం మా సుధీరన్నా, మా ప్రాణమే నువ్వంట మా సుధీరన్నా.
EENATIKALAM వ్యవస్థాపకుడు, పేదల పెన్నిధి, ప్రజల మనిషి, ఎనలేని ఖ్యాతి, మంచితనంకు నిలువెత్తు రూపం, లంచగొండులకు దొంగలకు సింహస్వప్నం అయిన ఎంఎం రావు గారి తనయుడు, ప్రముఖ లాయర్ శ్రీ మన్నం సుధీర్ కుమార్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజల శ్రేయస్సు కొరకు మొదటి అడుగు వేసియున్నాడు. లంచగొండలకు, దగాకోరులకు ఖబర్దార్ అని ముందుకు వెళ్లగల ధైర్యం గల యువకుడు మన సుధీర్ కుమార్. మే పదమూడవ తేదీన జరగనున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో మన ఒంగోలు నియోజకవర్గ శాసనసభ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు.